అమ్మాయిలకు గంజాయి అలవాటు చేసి భర్తతో అత్యాచారం చేయిస్తున్న గృహిణి. అమ్మాయిలను గంజాయికి అలవాటు చేసి అశ్లీల చిత్రాలు తీస్తున్న కృష్ణకిషోర్ దంపతులు. పద్మావతి యూనివర్సిటీలో బిఎల్ ఫైనల్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి గంజాయి అలవాటు చేసిన దంపతులు. తన స్నేహితురాలికి గంజాయి అలవాటు చేసి కృష్ణకిషోర్ రెడ్డి చేత అత్యాచారం చేయించటమే కాకుండా వీడియోలు తీసిన మహిళ. బాధితురాలి అన్నకు, కాబోయే భర్తకు వీడియోలు, ఫోటోలు పంపించి డబ్బులు డిమాండ్. తిరుపతి రూరల్ పోలీసులను ఆశ్రయించిన బాధితురాలు, భార్యాభర్తలను రిమాండ్కు తరలించిన పోలీసులు. గతంలోనూ ఓ యువతిని మోసం చేసి 5 లక్షల రూపాయలు కాజేసినట్టు విచారణలో వెల్లడి. తిరుపతిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. భర్త సుఖం కోసం తన స్నేహితులకు గంజాయిని అలవాటు చేసి తర్వాత డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తోంది భార్య. నగరంలోని ఓ ప్రముఖ యూనివర్సిటీలో బిఎల్ ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రణవ కృష్ణారెడ్డి తన స్నేహితురాలైన కర్నూలుకు చెందిన ఓ యువతికి గంజాయి అలవాటు చేసి తరచూ తన ఇంటికి తీసుకెళ్లి తనే బిర్యానీలో గంజాయి పెట్టి అలవాటు చేసింది భార్య ప్రణవ కృష్ణారెడ్డి. ఆ యువతి గంజాయి మత్తులో ఉన్నప్పుడు తన భర్త కృష్ణకిషోర్ రెడ్డి చేత అత్యాచారం చేయించి స్వయంగా వీడియోలు తీసింది భార్య. తర్వాత ఆ వీడియోలు, ఫోటోలు యువతి అన్నకు, కుటుంబ సభ్యులకు పంపి డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయటం అలవాటు చేసుకున్నారు భార్యాభర్తలు. అయితే వారి వేధింపులు ఎక్కువ కావటంతో ఎంఆర్పల్లి పోలీసులను ఆశ్రయించింది బాధితురాలు. భార్యాభర్తలిద్దరూ గతంలో కూడా ఓ యువతిని మోసం చేసి 5 లక్షల రూపాయలు కాజేసినట్లు తెలుస్తోంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు భార్యాభర్తలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు ఎంఆర్పల్లె పోలీసులు. అమ్మాయిలకు గంజాయి అలవాటు చేసి భర్తతో అత్యాచారం చేయిస్తున్న గృహిణి. అమ్మాయిలను గంజాయికి అలవాటు చేసి అశ్లీల చిత్రాలు తీస్తున్న కృష్ణకిషోర్ దంపతులు. పద్మావతి యూనివర్సిటీలో బిఎల్ ఫైనల్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి గంజాయి అలవాటు చేసిన దంపతులు. తన స్నేహితురాలికి గంజాయి అలవాటు చేసి కృష్ణకిషోర్ రెడ్డి చేత అత్యాచారం చేయించటమే కాకుండా వీడియోలు తీసిన మహిళ. బాధితురాలి అన్నకు, కాబోయే భర్తకు వీడియోలు, ఫోటోలు పంపించి డబ్బులు డిమాండ్. తిరుపతి రూరల్ పోలీసులను ఆశ్రయించిన బాధితురాలు, భార్యాభర్తలను రిమాండ్కు తరలించిన పోలీసులు. గతంలోనూ ఓ యువతిని మోసం చేసి 5 లక్షల రూపాయలు కాజేసినట్టు విచారణలో వెల్లడి. తిరుపతిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. భర్త సుఖం కోసం తన స్నేహితులకు గంజాయిని అలవాటు చేసి తర్వాత డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తోంది భార్య. నగరంలోని ఓ ప్రముఖ యూనివర్సిటీలో బిఎల్ ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రణవ కృష్ణారెడ్డి తన స్నేహితురాలైన కర్నూలుకు చెందిన ఓ యువతికి గంజాయి అలవాటు చేసి తరచూ తన ఇంటికి తీసుకెళ్లి తనే బిర్యానీలో గంజాయి పెట్టి అలవాటు చేసింది భార్య ప్రణవ కృష్ణారెడ్డి. ఆ యువతి గంజాయి మత్తులో ఉన్నప్పుడు తన భర్త కృష్ణకిషోర్ రెడ్డి చేత అత్యాచారం చేయించి స్వయంగా వీడియోలు తీసింది భార్య. తర్వాత ఆ వీడియోలు, ఫోటోలు యువతి అన్నకు, కుటుంబ సభ్యులకు పంపి డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేయటం అలవాటు చేసుకున్నారు భార్యాభర్తలు. అయితే వారి వేధింపులు ఎక్కువ కావటంతో ఎంఆర్పల్లి పోలీసులను ఆశ్రయించింది బాధితురాలు. భార్యాభర్తలిద్దరూ గతంలో కూడా ఓ యువతిని మోసం చేసి 5 లక్షల రూపాయలు కాజేసినట్లు తెలుస్తోంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు భార్యాభర్తలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు ఎంఆర్పల్లె పోలీసులు.